పండ్లలో ఇప్పుడు అనేక రకాలు వస్తున్నాయి. ఆరోగ్యాన్ని పెంచేందుకు మార్కెట్లో ఎన్నో రకాల పండ్లు లభిస్తున్నాయి. వాటిల్లో అధిక పోషకాలు ఉన్న పండే గ్యాక్ ఫ్రూట్. ఈ పండులో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటంతో అనతి కాలంలోనే ఎక్కువ ప్రాచుర్యం పొందింది. ఈ పండ్ల సాగు చేసే రైతులు అధిక లాభాలు గడిస్తున్నారు. కొత్తగా సాగులోకి వచ్చే యువ రైతులను ప్రోత్సహిస్తే రసాయన అవశేషాలు లేని ఆరోగ్యకరమైన గ్యాక్ ఫ్రూట్ను అందుబాటులోకి తీసుకొస్తామంటున్న రైతు బుచ్చిరెడ్డితో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
వాతావరణ మార్పుల నేపథ్యంలో వ్యవసాయ అనుబంధ ఉద్యాన పంటల సాగు సరళి మారిపోతుంది. ఇటీవల కాలంలో చాలామంది రైతులు ఉద్యాన పంటలకు సంబంధించి కొత్త పంటల సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. తాజాగా రంగారెడ్డి జిల్లా మహేష్ సమీపంలోని ఇమాంగూడలో బకారం బుచ్చిరెడ్డి అనే రైతు తన వైవిధ్యంగా మన గ్యాక్ ఫ్రూట్ను సాగు చేస్తున్నారు. అంటే థాయిలాండ్, మలేషియా, చైనా, వియత్నాం లాంటి దేశాల్లో మాత్రమే పరిమితమైన ఈ పంట కేరళ నుంచి తీసుకొచ్చి రైతు తన సొంతంగా సాగు చేస్తున్నారు. ఎకరం విస్తీర్ణంలో సాగు చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నారు. ప్రస్తుతం మనతో విజేత అయిన మన రైతు ముందున్నారు. సార్ చెప్పండి బుచ్చిరెడ్డి గారు, ఈ పంట సాగు చేయాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది? అంటే ఇది విదేశీ పంట, మీరు స్వయంగా తీసుకొచ్చి ఇక్కడ సాగు చేస్తున్నారు, ఏంటి మీ అనుభవాలు చెప్పండి.
అంటే దీన్ని నేను ముందు చూడడము వచ్చి యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూసినప్పుడు దీంట్లో చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి బాగా అంటని చెప్పి దాంట్లో యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాను నేను. అంటే యూట్యూబ్ ద్వారా తెలుసుకున్న తర్వాత దీన్ని మెడిసిన్ వాల్యూస్ ఏంది అనేది దీన్ని కనుక్కుంటే ఇది బాగా క్యాన్సర్ నివారణకు బాగా పనిచేస్తుంది. ఇంకోటి కంటి రెటీనా చాలా, అంటే దీంట్లో బీటా క్యారటిన్ అనేది బాగా కంటి రెటీనాకు పనిచేస్తుంది. అట్లా బాగా దాంతో అట్లా పనిచేస్తుంది కాబట్టి ఇది బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఫ్రూట్ తెప్పించినాం. ఆల్రెడీ అమెజాన్లో బుక్ చేసుకుంటే నాకు 2 నెలల తర్వాత ఫ్రూట్ వచ్చింది. అంటే మా దగ్గరనే ఒక క్యాన్సర్ పేషెంటు మా బామ్మర్ది మా ఇంట్లో ఉండడం, అట్లా వాళ్ళ గురించి అంటని చెప్పి తెప్పియడం జరిగింది. నేను ఫస్ట్ అమెజాన్లో బుక్ చేసి తెప్పించినప్పుడు 1200 రూపాయల కిలో లెక్కన 2 నెలల తర్వాత వచ్చింది నాకు ఫ్రూటు.
సాధారణంగా మీరు గత 35 ఏళ్ళుగా ద్రాక్ష పంట సాగు చేస్తున్నారు. ఆ పంట తీసేసి ఈ గ్యాక్ ఫ్రూట్ సాగు చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే గ్యాక్ ఫ్రూటు చేయడం వేరు. నేను ముందు ద్రాక్ష 35 సంవత్సరాలు చేశాను. చేసినప్పుడు మంచి లాభాలే ఉన్నాయి. కానీ తర్వాత తర్వాత ఏమైందంటేనంటే ఈ ఫెర్టిలైజర్ రేట్లు, లేబర్ కాస్టు పెరగడం వల్ల ద్రాక్షకు రేటు పెరుగుతలేదు. మహారాష్ట్ర వచ్చి చాలా ఎకరాలలో ఎకరేజ్ చాలా పెరిగింది వాళ్ళది. వాళ్ళ ఎకరేజ్ పెరగడం వల్ల ఆయన మేము ఎన్నడో 15-20 ఏళ్ళ కింద అమ్మిన 30 రూపాయలు ఇవాళ కూడా అదే 30 రూపాయలు 25 రూపాయలు అంటున్న వరకు గిట్టుబాటు కావటం లేదు. అంటే మేము 10 రూపాయలు కూలి ఇచ్చినాడు 25 రూపాయలు 30 రూపాయలు పోయింది, బాగుంది. ఇవాళ మేము 300 లేడీస్కు 500 600 రూపాయలు జెంట్స్కి ఇచ్చుకుంటా, అదే 30 రూపాయలు 40 రూపాయలు ఉన్నప్పుడు వర్కౌట్ కావడం లేదు అది అట్లా.
మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే వేళ్ల మీద లెక్కించే అంతమంది రైతులు మాత్రమే అతి కొద్ది విస్తీర్ణంలో ఈ గ్యాక్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. కానీ మీరు మాత్రం దాదాపు ఎకరం పైగా విస్తీర్ణం సాగు చేస్తున్నారు. అంటే ఈ సాగులో ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, సవాళ్ళు ఏంటి?
సాగులో ఎదుర్కోవడం అనేది అంటే దీంట్లో మేల్ ఫీమేల్ ప్రాబ్లం చాలా ఉంటుంది. అంటే మేల్ ఫ్లవరు ఈజీగా దొరుకుతుంది, ఈ ఫీమేల్ ఫ్లవర్ దొరకదు. ఈ ఆకులలో దాగు అని అన్నట్టుగా కొంచెం చిన్న సైజులో ఉంటుంది అది. దాన్ని దొరికించుకొని నీకు మేల్ ఫీమేల్ను కలిపి ఈ పాలినేషన్ చేయడమే పెద్ద ప్రాబ్లం. దీంట్లో పాలినేషన్ చేయడమే ఒకటి పెద్ద ఇబ్బంది. పాలినేషన్ చేసినాం అనుకుంటే సెట్ అయిపోతుంది పిందె. పాలినేషన్ చేయకపోతే పిందె సెట్ కాదు. అట్లా
అంటే సాధారణంగా ఈ పంటలో వచ్చే చీడపీడలు ఏంటి, తెగుళ్ళు ఏంటి, వాటి నివారణకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
చీడపీడలు అనుకుంటే పచ్చ పురుగు వస్తుంది ఎక్కువ, ఫ్రూట్ ఫ్లై వస్తుంది. ఈ ఫ్రూట్ ఫ్లై కోసం అంటని చెప్పి ఇంకో ఈ కవర్లు ఉన్నాయి కదా, ఈ కవర్లు వేయడం జరుగుతుంది మేము. అంటే చిన్న పిందె అప్పుడే చిన్న పిందె ఉన్న దిశల్ని ఈ కవర్ వేస్తే ఫ్రూట్ ఫ్లై కూడా కొంచెం అది అయిపోతుంది. ఫ్రూట్ ఫ్లై కోసం మామూలుగా బుట్టలు పెడుతున్నాం. ఈ ఆడ ఈగలు మగ ఈగలు వచ్చి అందులో పడి చనిపోతాయి అవి. అట్లా ఆ ఫ్రూట్ ఫ్లైది చాలా పెద్ద ప్రాబ్లం. ఇంకోటి పచ్చ పురుగు ఉంటుంది. మామూలుగా తెగుళ్ళు కూడా ఉంటాయి. నీకు చలికాలం వచ్చినప్పుడు పౌల్ట్రీ వస్తుంది, డౌనీ మిల్డ్ వస్తుంది, ఇట్లా అంతర్నోజు వస్తుంది వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు. అట్లా అంతర్నోజు కాయల మీద కూడా వస్తుంది. ఇప్పుడు ఇది ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ వచ్చి ఇవి అంతర్నోజు డాట్స్ ఇవి. అట్లా
ఒక ఎకరం విస్తీర్ణంలో వేశారు కదా పంట, ఈ పంట సాగు సంబంధించి ఎకరంలో ఎన్ని మొక్కలు నాటారు, ఎంత కాలంలో ఈ కాపుకొచ్చింది?
ఎకరంలో నేను మాత్రం అంటే నేను ఎకరాల మాత్రం 210 మొక్కలు పెట్టాను. ఈ 210 మొక్కలల్లో నేను ఒక దాంట్లో ఒక 25 మొక్కలు మేలు అనుకొని మిగతా ఫీమేల్ అనుకొని తెచ్చినాం. తెచ్చిన తర్వాత మొక్కల వల్ల పెట్టిన తర్వాత మొక్కలు ఒక 60 మొక్కలు చనిపోయినాయి నా దగ్గర. మొత్తం మొక్కలు లేవు ఇప్పుడు. 210 చెట్లు లేవు నా దగ్గర. పెట్టడం 210 పెట్టినాం ఎకరాల, కానీ కొన్ని గ్యాప్లు అయినాయి. బాగా గ్యాప్లు అయినప్పుడు చాలా బాధ అనిపించింది, అరే చెట్లన్నీ చచ్చిపోయినాయి కదా.
ఎన్ని రోజుల్లో దిగుబడి స్టార్ట్ అయింది? మీరు మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు? అంటే ఇటీవల కాలంలో మన మార్కెట్లో చూస్తే డ్రాగన్ ఫ్రూట్, అవకాడో లాంటి పండ్లు కనిపిస్తున్నాయి. ఈ పంటను మనం ఎప్పుడు మార్కెట్లో చూడవచ్చు?
ఈ పంట మార్కెట్కు రావడం తీసుకుపోవచ్చు. నాకు పంట రావడం వచ్చి నాకు 4 నుంచి 5 నెలల పంట ఫ్లవర్ స్టార్ట్ అయింది. పాలినేషన్ కూడా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక పాలినేషన్ చేసిన తర్వాత 3 నెలలకు ఈ పండు ఈ దశకు వస్తుంది. పాలినేషన్ అయిన తర్వాత 3 నెలలు టైం పడుతుంది కాబట్టి 3 నెలల తర్వాత మేము ఫ్రూట్ కూడా తెంపి మార్కెట్కి తీసుకుపోయినాం దీన్ని. కానీ మార్కెట్లో ఈ ఫ్రూట్ను గుర్తుపట్టట్లేదు. అదే డ్రాగన్ అంటేనేమో కోసుకొని తినేది, ఇది మామూలుగా డైరెక్ట్ కోసుకొని తినేది కాదు కాబట్టి జ్యూస్ వెరైటీ ఇది బాగా మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఫ్రూట్ కాబట్టి దీన్ని ఏమున్నా జ్యూస్ తాగాలి. ఈ జ్యూస్ కోసం అంటే చెప్పి తెలిసిన వాళ్ళు డాక్టర్స్ వాళ్ళు వస్తురు, డాక్టర్స్ చెప్తురు దీన్ని జ్యూస్ తీసుకోమంటానంటే అట్లా డాక్టర్ చెప్పిన వాళ్ళు మాత్రం వస్తురు మా దగ్గర.
వైవిధ్యంగా మీరు గ్యాక్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. ఉద్యాన శాఖ నుంచి మీకు ఎలాంటి సహకారం ఉంది? ఏమన్నా అధికారులు వచ్చే సూచనల సలహాలు అందిస్తున్నారా? ఏంటి వాళ్ళ సహకారం ఏంటి చెప్పండి.
వాళ్ళ సహకారం ఏం లేదండి. ఉద్యాన శాఖ వాళ్ళు అసలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఆల్రెడీ నా దగ్గర నేను కొత్త ఫ్రూట్ పెట్టినా అంటని చెప్పి మా హెచ్ఓ గారు, మా కందుకూరు మండల్కు మహేశ్వరం మండల్కు ఒకరే హెచ్ఓ, ఆ హెచ్ఓ గారికి నేను ఒకటికి 4 సార్లు ఫోన్ చేశాను. లేదు మేడం ఒకసారి మీరు వచ్చిపోండి, మీరు వచ్చి చూడండి, ఫ్రూట్ చూడండి, ఫ్రూట్ చూస్తే కానీ మీకు కూడా కొంచెం అర్థమవుతుంది, మేము ఏం చేయాలి అనేది కూడా తెలుస్తుంటుంది దీని గురించి. ఇది ఫ్రూట్ చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఫ్రూట్, మంచి విలువైన ఫ్రూట్ ఇది, దీని గురించి ఒకసారి తెలుసుకుందాం మీరు రండి అంటానంటే కూడా ఆమె వస్తానంటాను అన్నారు కానీ రాలేదు ఇప్పటి వరకు. అసలు
ప్రస్తుతం మీరు నర్సరీ కూడా పెట్టారు. కొత్తగా సాగులోకి వచ్చే రైతులకు మీరు ఇచ్చే సూచనల సలహాలు ఏంటి? ఎవరైనా మిమ్మల్ని యువ రైతులు, ప్రత్యేకించి సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళు ఏమైనా మిమ్మల్ని సంప్రదిస్తున్నారా?
సంప్రదిస్తున్నారు, అడుగుతుర్రు ఎట్లా పెడుతుర్రు, ఎట్లా ఇది ఏందన్నా అంటని చెప్పి, మొక్కలు ఇవ్వగలుగుతావా అంటని చెప్పి మొక్కల గురించి చాలా మంది ఫోన్ చేస్తున్నారు. కాబట్టి అంటే నాకు కొంచెం మేల్ ఫీమేల్ కాడ నాకు ఇబ్బంది అయింది. ఆ ఇబ్బంది నాకైనా ఇబ్బంది ఇతరులకు కావద్దు అంటని చెప్పి నేను మేలు సపరేట్గా ఫీమేల్ సపరేట్గా మొక్కలు చేయడం జరుగుతుంది. ఒక 15-20 రోజులలో మొక్కలు చిగుర్లు వస్తాయి. ఆ చిగుర్లు వచ్చిన తర్వాత నేను మొక్కలు ఇవ్వగలుగుతాను.
అంటే భవిష్యత్తులో మీ ప్లాన్ ఏంటి? ఈ యొక్క పంటని ఇంకా బహుళ అంటే ప్రాచుర్యం తీసుకురావడానికి, రైతులతో మమేకం కావడానికి మీరు ఏం చేయబోతున్నారు? ప్రభుత్వ పరంగా మీరు ఏమి సహాయం ఆశిస్తున్నారు? మీరు చెప్పండి.
ప్రభుత్వ సహాయం అంటే నీకు మార్కెటింగ్ కోసం వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేయాలి ఈ హార్టికల్చర్ వాళ్ళు. ఇంకొకటి, ఇప్పుడు చెట్లు కొత్తగా పెట్టుకునేటోళ్ళకి మాత్రం ఈ ఒక్కటి కడి ఒకటి వైర్లు ఇవి వేసుకొని పందిరి వేసుకోవాలనుకుంటే ఒక ఎకరానికి వచ్చి 5.5-6 లక్షలు దీనికే అవుతుంది. మొక్కలతో సహా అనుకుంటే 7-8 లక్షలు ఒక ఎకరం ఖర్చు వస్తుంది. కాబట్టి దాంట్లో కొద్దిగా గొప్ప సాయం చేసి ఈ పందిర్లకు, వైర్లకు, రాళ్లకు ఇంటికి అయ్యే ఖర్చు కొంచెం ప్రభుత్వం రైతులకు సబ్సిడీ రూపకంగా ఇచ్చి వాళ్లకు అట్లా అండదండగా ఉంటే చాలా బయలు జరుగుతుంది అని కోరుకుంటా.
ధన్యవాదాలండి. ఇది రాబోయే రోజుల్లో ఎవరైనా రైతులు ముందుకొచ్చి సాగు చేస్తా అంటే వారికి ప్రభుత్వ పరంగా 50% సబ్సిడీపై ప్రోత్సహించినట్లయితే ఈ యొక్క గ్యాక్ ఫ్రూట్ యొక్క సాగు అనేది విస్తృతమవుతుంది. తద్వారా అండ్ వినియోగదారులకు నాణ్యమైన ఫ్రూట్ అందడం ద్వారా మంచి ఆరోగ్యపరంగా మంచి యోగ్యంగా ఉంటుందని చెప్పి రైతు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఉద్యాన శాఖ నుంచి కానీ, ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి కానీ, శాస్త్రవేత్తలు కానీ ఎవరు వచ్చి తమ పంటను చూడలేదు. ఈ యొక్క పంటను అధికారులు, శాస్త్రవేత్తలు వచ్చి తనిఖీ చేయడం ద్వారా, అలాగే ఈ యొక్క పంట యొక్క ఇది నాణ్యత పరిశీలించి మిగతా రైతులకు అలాగే వినియోగదారులకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి రైతు బుచ్చిరెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ నరేందర్తో కలిసి మళ్ళీ ETV news, Hyderabad.